అందరికీ శుభోదయం. నేడు నేను మరొక నూతన సమస్య లేదా అంశం పట్ల చర్చించే ప్రయత్నం చేస్తాను. దాన్నే మనం ఈ మధ్య వింటున్నాం, స్లీప్ డైవర్స్. దాన్నే తెలుగులో నిద్ర విడాకులు అంటున్నాం. దీని బారిన దాదాపు చాలా జంటలు నిద్ర విడాకుల్ని తీసుకోవడం అనేది జరుగుతోంది అని మనకు అధ్యయనాలు తె తెలియజేస్తున్నాయి. అసలు స్లీప్ డైవర్షన్ లేదా డైవర్స్, స్లీప్ డైవర్స్ లేదా నిద్ర విడాకులు అంటే ఏమిటో, దానివల్ల లాభ నష్టాలు ఏమిటో, దానికి విరుగుడు ఏమిటో ఒకసారి మనం చూద్దాం. భార్యాభర్తలు కానీ ఇద్దరు ప్రేమికులు కానీ సాధారణంగా ఒకే గదిలో ఒకే పడక ఒకే బెడ్ పైన పడుకుంటారు. ఇది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇద్దరిలో ఎవరో ఒకరు ఒకే గదిలో రెండవ బెడ్ మీద కానీ లేదా ఇద్దరు వేరువేరు గదుల్లో కానీ పడుకునే అవసరం వచ్చినట్లయితే, అలాంటి ఒక బలమైన కారణంతో ఇద్దరు వేరువేరు గదుల్లో లేదా వేరువేరు బెడ్స్ పైన పడుకోవడాన్ని నిద్ర విడాకులు అని చెప్పి ఇప్పుడు మనం నిర్వచిస్తూ ఉన్నాం. అసలు భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఇద్దరు ఒకే బెడ్ మీద పడుకున్న పడుకోవడం అనేది సర్వసాధారణమే అయినా వాళ్ళు నిద్ర విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు? దానికి కారణం ఏమిటి? దానికి బలమైన కారణం లేకపోతే ఇద్దరు వేరు వేరు బెడ్స్ మీద కానీ, ఒకే గదిలో రెండు వేరు వేరు మంచాల మీద కానీ, లేదా రెండు వేరు వేరు రూముల్లో కానీ పడుకోవలసినంత అవసరం ఏమొస్తుంది అని మనం ఆలోచిస్తే నిద్ర విడాకులకు ప్రధాన కారణాలు ఒకటి, ఇద్దరి జంటలో జంటలో ఇద్దరిలో ఒకరు బాగా గురకబెట్టే స్వభావం ఉన్నట్లయితే, ఎవరో ఒకరు గురక పెడితే రెండవ వారికి నిద్రభంగం జరుగుతుంది. లేదా నిద్రలో కలవరించే అలవాట్లు, గట్టిగా మాట్లాడే అలవాటు ఉంటుంది ఎవరికో, అటు లేడీకైనా కావచ్చు జంటకైనా కావచ్చు. ఎవరో ఒకరికి గట్టిగా మాట్లాడే, నిద్రలో మాట్లాడే కలవరించే అలవాట్లు ఉంటాయి. తర్వాత ఇద్దరిలో ఒకరు నిద్ర పోకుండా ఎప్పటికీ బెడ్ మీద పొర్లడం, అటు ఇటు పొర్లడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల రెండవ వ్యక్తికి నిద్రభంగం జరుగుతుంది. తర్వాత ఇద్దరిలో ఒకరికి శ్వాస ఇబ్బందులు ఉన్నట్లయితే వారితో కూడా పార్ట్నర్కి ఇబ్బంది జరుగుతుంది. తర్వాత ఇద్దరి నిద్రపోయే సమయాలు వేరువేరుగా ఉన్నట్లయితే, ఒకరు రాత్రి తొమ్మిది గంటలకే పడుకునే వాళ్ళు, మరొకరు రాత్రి పన్నెండు గంటలకు పడుకునే వాళ్ళైతే వారి వల్ల ఒకరి వల్ల ఒకరికి నిద్రభంగం జరుగుతుంది కాబట్టి అదొక సమస్యగా మారుతుంది. తర్వాత ఇద్దరిలో ఒకరు బెడ్ మీద ఒకే బెడ్ మీద పడుకున్నప్పటికీ ఇద్దరిలో ఒకరు ఫోన్ తీసుకొని మాట్లాడడం, లేదా బెడ్రూమ్లో టీవీ ఉన్నట్లయితే ఒకరు పడుకున్నప్పుడు రెండవ వ్యక్తి ఆ టీవీని ఎప్పటికీ చూడడం చూడడం వల్ల రెండవ వ్యక్తికి నిద్రకి డిస్టర్బెన్స్ అవుతుంది. అలాగే కొందరికి గట్టిగా కౌగిలించుకునే అవకాశం అలవాటు ఉంటుంది. గట్టిగా కౌగిలించుకోవడం వల్ల రెండవ వ్యక్తికి చాలా ఇబ్బంది కలుగుతుంది. లేదా ఇద్దరిలో ఒకరికి రాత్రి రెండు లేదా మూడు సార్లు మూత్ర విసర్జన కంటూ లేచి పార్ట్నర్ని నిద్రని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది, దానివల్ల కావచ్చు. తర్వాత ఇద్దరిలో ఒకరు లైట్ వేసుకోవడాన్ని ఇష్టపడము, ఒకరేమో చీకటిలో పడుకోవడాన్ని ఇష్టపడడం అనేది జరిగితే ఇది కూడా నిద్ర విడాకులకు కారణం కావచ్చు. అట్లాగే నిద్రలో లేవడము, నిద్రలో నడవడము, లేదా నిద్రలో తన్నడము, ఇటువంటి అలవాట్లు కొంతమందికి ఉంటాయి. అది మగవారికి కావచ్చు, ఆడవాళ్ళకి కావచ్చు. ఏ జంటలోనైతే ఇద్దరిలో ఎవరో ఒకరికి ఈ లక్షణాలు ఉన్నట్లయితే రెండవ వ్యక్తి నిద్రకి భంగం కలిగి అనారోగ్యం పాలవుతారు. కాబట్టి ఆ జంట ఇద్దరు ఇద్దరిలో ఒకరు ఒక గదిలో కానీ, ఒక బెడ్ మీద వేరే బెడ్ మీద కానీ, మరొకరు ఇంకొక గదిలో లేదా మరో బెడ్ మీద కానీ పడుకోవటం అనేది జరిగి నిద్ర విడాకులకు దారితీస్తుంది. నిజానికి ఇది సాధారణంగా మనం అన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటాం. ఒకరు బాగా గురక పెట్టే వాళ్ళైతే రెండవ వారికి నిద్ర రావటం కష్టము. ఒకరికి బాగా తన్నే అలవాటు ఉంటుంది, నిద్రలో మోకాలతో కానీ మోచేతులతో గుద్దే అలవాటు ఉంటుంది, దానివల్ల రెండవ వ్యక్తికి ఇబ్బంది జరుగుతుంది. ఇలాంటి అత్యవసర సందర్భాల్లో భాగస్వామి రెండవ బెడ్ మీద కానీ రెండవ రూమ్లో కానీ పడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం నిద్ర విడాకులకు కారణాలుగా వీటిని మనం చెప్పొచ్చు. రెండవది, నిద్ర విడాకుల వల్ల లాభమా నష్టమా అంటే నిద్ర విడాకుల వల్ల రెండు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ముందు లాభాలు ఏమిటి? నిద్ర విడాకుల వల్ల ఒకరి వల్ల రెండవ వ్యక్తికి డిస్టర్బెన్స్, నిద్ర డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వీళ్ళు వేరువేరు బెడ్ల మీద, ఒకవేళ తన్నే అలవాటు ఉన్నట్లయితే ఆ జంటలో ఒకరికి తన్నే అలవాటు ఉన్నట్లయితే వారు ఒకటే రూమ్లో పడుకున్నప్పటికీ రెండు వేరు వేరు బెడ్ల మీద పడుకొని పో పడుకుంటే ఆ దానివల్ల ఇద్దరు కూడా మంచి తగిన సమయం నిద్రపోవచ్చు. అందుకని నిద్ర విడాకుల వల్ల ఇటువంటి గురక పెట్టేవాళ్ళు, లేకపోతే తన్నేవాళ్ళు, నిద్రలో మాట్లాడేవాళ్ళు, కలవరించే వాళ్ళ వల్ల ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి రెండవ వ్యక్తి అన్ని రోజులు నిద్ర లేకుంటే అనారోగ్యం పాలవుతారు. కాబట్టి నిద్ర విడాకులు తీసుకోవడం అనేది ఒక లాభంగా కూడా మన ఆరోగ్యానికి లాభంగా కూడా చెప్పొచ్చు. ఎవరైతే నిద్ర బాగా పట్టకపోతే, అంటే రెండవ వ్యక్తి డిస్టర్బ్ చేయడం వల్ల నిద్ర పట్టకపోతే చాలా ఇబ్బంది కలుగుతుంది, అలసట వస్తుంది, అనారోగ్యం పాలవుతారు. కాబట్టి నిద్ర విడాకులు తీసుకోవడం అనేది కొన్ని సందర్భాల్లో తప్పనిసరి అవుతుంది. దీనివల్ల ఎవరికైతే నిద్ర తక్కువ పడుతుందో, రెండవ వ్యక్తి చేష్టల వల్ల భాగస్వామికి ఇబ్బంది కలుగుతుందో, ఆ వ్యక్తి నిద్రలేమి వల్ల చాలా ఈజీగా కోపంలోకి వస్తాడు. కోపంలోకి వచ్చి కోపంలోకి రావచ్చు. కోపంలోకి వచ్చినప్పుడు తగాదాలు పెరగవచ్చు, వాద వాద ప్రతివాదాలు జరగవచ్చు, ఇద్దరి మధ్య విభేదాలు జరగవచ్చు. కాబట్టి నిద్ర విడాకులు తీసుకోవడం వల్ల, అంటే నిద్ర వేరువేరు బెడ్లలో కానీ వేరువేరు రూముల్లో పడుకోవడం వల్ల ఇద్దరికీ కూడా మంచి నిద్ర పడుతుంది కాబట్టి ఆరోగ్యం కుదుట పడుతుంది. కాబట్టి అది ఒక మంచి పరిష్కారంగా నిద్ర విడాకుల్ని మనం ఒక ప్రయోజనకర ఎక్సర్సైజ్గా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల నష్టాలు ఏమిటి అంటే, నిజానికి నిద్ర విడాకులు అన్న పదాన్ని చూస్తేనే మనకు కొంత అసౌకర్యం కనిపిస్తుంది, ఇది నెగటివ్ వర్డ్ లాగా కనిపిస్తుంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుందని, వాళ్లకు వాళ్ళలో మధ్య సాన్నిహిత్యం తగ్గుతుందని, తర్వాత లైంగిక జీవితానికి కొంత ఇబ్బంది కలుగుతుందని, తర్వాత ఇద్దరు వేరువేరు రూముల్లో పడుకోవడం వల్ల ఒంటరితనం వల్ల కొంతమంది ఒక్కరే ఒక రూమ్లో పడుకుంటే భయపడతారు. అలా నిద్ర విడాకుల వల్ల రెండు వేరువేరు రూములలో పడుకుంటే దాంట్లో ఒంటరిగా పడుకునే వాళ్ళకి నిద్ర రాకపోతే లేదా భయపడితే రాత్రి వాళ్ళకి నిద్రలేమి సమస్య వస్తుంది. అందుకని నిద్ర విడాకుల వల్ల ఇదొక అసౌకర్యం కలుగుతుంది అని. కొంతమంది రాత్రి ఒంటరిగా పడుకోవడానికి భయపడతారు, వాళ్ళకి ఇక నిద్ర రాదు. పక్కన ఒకరు ఉంటేనే నిద్ర వస్తుంది. కానీ పక్కన ఉన్న భాగస్వామి గురక పెట్టడమో ఏదో కారణం వల్ల ఆయన నిద్రను డిస్టర్బ్ చేస్తున్నాడని చెప్పి మనం పక్క రూమ్లో పడుకుంటే మనకి భయమై మనకు ఉన్న నిద్ర కూడా పోతుంది. అందుకని ఇదొక నష్టంగా చెప్పొచ్చు. ఇంతకీ ఈ నిద్ర విడాకులు తీసుకోకుండా ఇద్దరూ ఒకటే రూమ్లో ఒకటే బెడ్ మీద పడుకోవాలంటే ఎలాంటి మనం జీవనశైలిని మార్చుకోవాలో ఒకసారి చూద్దాం. ఇద్దరు ఒకవేళ తప్పని పరిస్థితి అయితే ఇద్దరిలో ఒకరు గురక ఆకలి ఆపలేకపోతున్నారు, లేదా తన్నల తన్నడాన్ని నిద్రలో తంతారు కాబట్టి వాళ్ళకు కావాలని ఏం చేయరు. ఇటువంటి అసౌకర్యం కలిగినప్పుడు ఇద్దరు అంగీకారంతో నిద్ర విడాకులు తీసుకుంటే ఇద్దరి మధ్య కూడా నిద్ర బాగా పోతారు, ఆరోగ్యం కుదుట పడుతుంది, ఇద్దరు ఆనందంగా జీవించవచ్చు. అట్లాగే కొన్ని సందర్భాల్లో నిద్ర లాంటి గురక లాంటి సమస్య ఉన్నట్లయితే కొన్ని సమస్యలకి డాక్టర్లు కూడా పరిష్కారం చెప్తారు. ఎవరైతే గురక పెడుతున్నారో వాళ్ళు డాక్టర్లను సంప్రదిస్తే గురక కొంత తగ్గి నిద్ర విడాకులు కూడా మనం దూరం కావచ్చు, ఇద్దరు ఒకటే రూమ్లో పడుకోవచ్చు. అలా అలాగే ఇద్దరు వేరువేరు సమయాల్లో నిద్రపోవడం అనే అలవాటు ఉన్న వాళ్ళు దాన్ని ఒకే సమయంలో నిద్రపోయే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దాంట్లో ఆ ఇద్దరు తొమ్మిది గంటలకో పది గంటలకో పడుకునే అలవాటు చేసుకున్నట్లయితే ఇద్దరు కూడా మంచిగా నిద్రపోయే అవకాశం ఉంటుంది. సరైన సమయం కనీసం ఏడు గంటలు నిద్రపోవాలంటాం, ఆ నిద్రపోయే అవకాశం ఉంటుంది. అలా జీవనశైలిని మార్చుకోవడము. తర్వాత ఇద్దరిలో ఒకరికి లైట్ వేసుకునే అవకాశం అలవాటు ఉన్నట్లయితే రెండవ వ్యక్తి చీకట్లో పడుకోవాలని అనుకున్నప్పుడు వాళ్ళు కంటికి ముసుగు వేసుకొని కూడా పడుకోవచ్చు. ముసుగు వేసుకుంటే ఇక లైట్ పడదు కాబట్టి కంటి ముసుగులు కూడా వేసుకొని పడుకోవచ్చు. అడ్జస్ట్మెంట్, ఇద్దరు భార్య భర్తలు కానీ ఇద్దరు ప్రేమికుల జంట కానీ అడ్జస్ట్ కావడానికి ఇది ఒక అవకాశము. ఇద్దరు వేరు వేరు బెడ్స్లో కానీ వేరు వేరు రూముల్లో పడుకోవాలంటే కొంచెం కాస్ట్లీ అవుతుంది. రెండు బెడ్రూములు కావాలి. సింగిల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి నిద్ర విడాకులు తీసుకోవడం కష్టము. అలాంటి వాళ్ళు రెండు బెడ్లు వేరు వేరు బెడ్లు తీసుకోవాల్సి వస్తుంది. అందుకని కనీసము ఒక బెడ్లో పడుకుంటే ఇబ్బంది కలిగితే, ఒకవేళ తన్నే అలవాటు ఉంది లేదా డిస్టర్బ్ చేసే కవు గట్టిగా కౌగిలించుకునే అలవాటు ఉన్నట్లయితే ఇద్దరి మధ్య మంచి దిండు పెట్టుకొని కూడా పడుకుంటే ఆ ప్రభావము రెండో వ్యక్తి మీద తక్కువగా ఉంటుంది. అలా ఇద్దరు ఒకటే రూమ్లో, కొన్ని సందర్భాల్లో ఒకటే రూమ్లో ఒకటే బెడ్ మీద పడుకోవడము ఇబ్బంది కలిగితే రెండు వేరు వేరు బెడ్రూమ్లో బెడ్ల మీద పడుకోవచ్చు. ఒకటే రూమ్లో రెండు వేరు వేరు బెడ్లలో పడుకుంటే ఇబ్బంది ఉండదు. కానీ గురక పెట్టే అలవాటు ఉన్నట్లయితే మాత్రం వేరువేరు రూముల్లో పడుకోవాల్సిన అవసరం వస్తుంది. కొంతమంది బాగా గురక పెడతారు, వాళ్ళ వల్ల రెండో వ్యక్తి నిద్రపోవడం చాలా కష్టము. మొదటి వ్యక్తి ఎలాగో గురకలో నిద్రపోతాడు, అతని నిద్ర బాగానే పడుతుంది, కానీ పక్కనే ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నిద్ర విడాకులు కొన్ని సందర్భాల్లో తప్పనప్పుడు, చాలా అనివార్యమైనప్పుడు అది తప్పకుండా మనం తీసుకోవాల్సి వస్తుంది. దాదాపు నూటికి ముప్పై మూడు శాతము నలభై శాతం వరకు దంపతులు లేదా జంటలు నిద్ర విడాకులు తీసుకుంటున్నాయని చెప్పి ఇద్దరు ఏదో ఒక కారణంతో ఇద్దరు వేరువేరు బెడ్లలో ఒకటే బెడ్రూమ్లో పడుకున్నా లేదా రెండు వేరువేరు రూముల్లో పడుకోవడం అనేది జరుగుతోంది అని చెప్పి రోజు రోజుకు నిద్ర విడాకుల స్వభావము జంటల్లో పెరుగుతుంది అని చెప్పి ఈ ఇటీవలి విశ్లేషణలు తెలియజేస్తున్నాయి. ఈ మారుతున్న కాలానికి, ఈ డిజిటల్ ప్రపంచంలో, ఈ స్మార్ట్ ఫోన్ యుగంలో మన జీవన శైలిని మనము ఇద్దరు దంపతులు ఇద్దరు జీవనశైలిని మార్చుకొని ఒకే రకంగా జీవనశైలిని మార్చుకొని ఉన్నట్లయితే నిద్ర విడాకులు తీసుకునే అవకాశం లేదు లేదా అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా గమనించి నిద్ర విడాకులు తప్పనిసరి అయితే ఇద్దరి అంగీకారంతో తీసుకోవడము, ఇద్దరూ చక్కగా నిద్రపోవడము. నిద్ర అనేది ఆహారం కంటే కూడా ముఖ్యమైనది కాబట్టి ఆ నిద్ర ఇద్దరు పోవడానికి నిద్ర విడాకులే అవసరమైతే తీసుకోండి, లేదా మీ జీవనశైలిని మార్చుకొని మీరు ఒకటే గదిలో పడుకోవాలని అనుకున్నట్లయితే ఇద్దరు కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ తీసుకొని మీ దాంపత్య జీవితాన్ని సుఖంగా సౌఖ్యంగా మీరు కొనసాగించాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఇలాంటి నిద్ర విడాకులు సమస్యని మనం కూడా సీరియస్గా ఆలోచించి ఏ నిర్ణయం అవసరమైతే, విడాకులు అవసరమైతే నిద్ర విడాకులు తీసుకోండి, తప్పనిసరి అయితే విడాకులు తీసుకోండి, లేకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇద్దరు కూడా ఆరోగ్యంగా మంచి నిద్రలేమి సమస్య లేకుండా అందరు ఆరోగ్యంగా మీ మీ కుటుంబ జీవితాన్ని మీరు కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ మీరందరూ కూడా ఈ స ఈ అంశాన్ని విన్నందుకు మీకు కృతజ్ఞతలు. మీకు ఈ అంశం నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మరొక అంశంతో మీ ముందు ఉంటానని చెప్పి మీకు వాగ్దానం చేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.